కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపు ఎమ్మార్పీఎస్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఒక మాదిగ మహిళకు హోంశాఖ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే శాఖ ఇచ్చిండ్రు, మా ఆ శాఖకు న్యాయం జ న్యాయము జరిగేదానికి ఆమెకు స్వేచ్ఛ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో కూడా శాఖలు అయితే ఇచ్చారు, కానీ దానికి ఏమాత్రము న్యాయం జరగలేదు. అందుకని ఈ శాఖకు ఆమెకు స్వేచ్ఛ కలిగించి ఆమెకు అడ్డుపడకుండా న్యాయం చేసేదానికి ఆమెకు అవ- అవకాశం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఆ ప్రభుత్వాల అధినాయకుని చేతిలోనే ఈ పదవులు ఉంటాయి. ఊరక నాయక నాయక నామకావాస్తగా ఈ పదవులు ఇస్తూ ఉంటారు. అట్లా లేకుండా మీరు ప్రత్యేకంగా ఆమెకు స్వేచ్ఛ ఇవ్వాలని మేము ఎమ్మార్పీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత- గత ప్రభుత్వాల్లో చూసినాం కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాం. అ- అట్లాంటి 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 డిమాండ్ అట్లాంటి చేయకుండా ఆమెకు స్వేచ్ఛ ఇచ్చి ఆ పదవికి న్యాయం ఆమెకు చేసేదానికి అవకాశం మీరు కల్పించి ఆ పదవికి న్యాయం చేయాలని మీకు మా ఎమ్మార్పీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మరి కూటమి సంబంధంగా ఈరోజు ఒక దళిత మహిళ మరి అలాంటి హోంశాఖ, కీలకమైన హోంశాఖ ఈరోజు ఇచ్చినారు. మరి దళితుల పట్ల ఎక్కడైనా అన్యాయం కానీ, ఎక్కడ ఏ అరాచకం కానీ జరగకుండా ఆమెకు అన్ని హామీలు ఇచ్చి చేయాలని మేము దళిత సంబంధంగా కోరుకుంటున్నాం. ఈరోజు ఆమెను ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అనేక రకాలుగా ఇబ్బంది పడి ఈరోజు ఆమెకు మరి చంద్రబాబు నాయుడు ఆమెకు హోంశాఖ ఇచ్చారంటే మేము దళితులుగా ఎంతో గర్వపడుతున్నాం. మరి అలాంటి మరి విలువైన హోంశాఖ ఇచ్చినందుకు ఆమె తగు అందరికీ సమానంగా, మరి స్టేట్ లెవెల్లో అందరికీ సమానంగా న్యాయం చేయాలని ఆమెను కోరుతున్నాం. ఆమె కూడా హామీ ఆమెకు మంచి చంద్రబాబు నాయుడు కూడా ఆమెకు సదాశక్తి ఆమెకు ఇచ్చి అన్ని హామీలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.